రాష్ట్రంలో మహిళా వైద్యులపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వైద్యులందరూ కలిసి నల్లబార్జీలు ధరించి జిల్లా కేంద్రంలో ర్యాలీగా వెళ్లి నిరసన వ్యక్తం చేశారు అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీకి వినతి పత్రం వైద్యులు మాట్లాడుతూ కలకత్తాలో రాష్ట్రంలో మహిళా వైద్యులపై జరిగిన సంఘటనను నిరసిస్తూ హత్య చేసిన దుండగలను వెంటనే శిక్షించాలని ప్రజల కొరకు సేవలు అందించే వైద్యులపై ఇలా దాడి చేయడం సిగ్గుచేటని మహిళా వైద్యులపై దాడి చేసి చంపిన వారిని కఠినంగా శిక్షించారు

స్కూల్కి కానీ ఎక్కడ కానీ మనం డ్రాప్ చేసి వెళ్ళిపోతాము మళ్ళా తెల్లవారి మళ్ళీ బయలుదేరి ముందు అమ్మాయి మన కాల్ చేస్తుంది అమ్మాయి బయలుదేరుతున్నాను కానీ ఒక మెడికల్ హాస్పిటల్కి మనం డ్రాప్ చేశాక తనకు అక్కడ హాస్పిటల్లో కూడా మనకు తనకి ఒక సెక్యూరిటీ లేకుండా ఇలా ఉండడం చాలా దారుణం ఇంత టోటల్గా అటాక్ చేయడం చాలా దారుణంగా అనిపిస్తుంది మేము ఎంత త్వరగా అయితే అంత త్వరగా జస్టిస్ కోరు కోరుకుంటున్నాము ఎవరైతే ఇంత అటాక్ చేస్తారో వాళ్ళకి తొందరగా శిక్ష పడాలని ఐఎంఏ ప్రెసిడెంట్ ఆఫ్ కామారెడ్డి మీకు అందరికీ ఐడియా ఉంటూ ఉంటుంది ఆగస్టు తొమ్మిదవ తేదీ వెస్ట్ బెంగాల్ స్టేట్లో కోల్కత్తా ఆర్జీ అనే మెడికల్ కాలేజీలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే ఒక స్టూడెంట్ను దారుణంగా రేప్ చేసి కిరాతకంగా చంపేసినారు ఆ విషయం పైన మొత్తం దేశవ్యాప్తంగా ఆందోళనలు ఇవన్నీ జరుగుతున్నాయి దాంట్లో భాగంగానే నేషనల్ ఐఎంఏ ఇచ్చిన కాల్కు అనుగుణంగా కామారెడ్డి ఐఎంఏ కూడా స్పందించి ఈ యాజిటేషన్ను చేస్తున్నాము ఇటువంటి హంతకులను తొందరగా పట్టుకొని వాళ్లను సరైన శిక్ష తొందరగా లేటుగా చేయకుండా విధిస్తే సమాజానికి అదొక సందేశం అవుతుంది దాంట్లో భాగంగానే ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఈ ఆఫీస్కి వచ్చాము ఇదందరూ ఖండించాల్సిన విషయము ఆడవారి మీ మీద దాడి పాశవిక దాడి ప్లస్ డాక్టర్స్ మీద హాస్పిటల్స్లో పనిచేసే డాక్టర్ వృత్తిలో ఉన్న డాక్టర్లను అక్కడ పనిచేసే స్టాఫ్ను అందరూ కూడా ఇటువంటి దాడులకు దూరంగా ఉంచి వాళ్ళను కాపాడాల్సిన బాధ్యత ఉంది కాపాడే తెల్లకోటులే ఎర్రగవుతే అసలు వైద్యానికి అర్థమే లేదు మా సేవలో ఉపయోగమూ లేదు జై హింద్ నమస్తే నిందితుల నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు ఆల్ ఎలక్ట్రిక్ సర్జరీ చేయడం జరుగుతుంది అందుకు ఈ రోజు మన కామారెడ్డి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ Against doctors! On behalf of Indian Dental Association, uh, we pledge our support and we stand by IM Indian Medical Association Gamma branch, uh, in, advocating, in advocating all the rights, safety, Arabic safety, and to maintain the integrity of the medical and the dental professions. Thank you. ఐఎంఏకి పూర్తిగా సహకారం అందిస్తున్నాము ఐడియా దర్శించి మిగతా చాలా వరకు మన అమ్మాయిల్ని మనం అందరం స్కూల్ కానీ ఎక్కడ కానీ మనం డ్రాప్ చేసి వెళ్ళిపోతాము మళ్ళా తెల్లవారి మళ్ళీ బయలుదేరే ముందు అమ్మాయి మాకు కాల్ చేస్తుంది అమ్మ బయలుదేరుతున్నాను కానీ ఒక మెడికల్ హాస్పిటల్కి మనం డ్రాప్ చేశాక తనకు అక్కడ హాస్పిటల్లో కూడా మనకు తనకి ఒక సెక్యూరిటీ లేకుండా ఇలా ఉండడం చాలా దారుణం అటాక్ చేయడం చాలా దారుణంగా అనిపిస్తుంది మేము ఎంత త్వరగా అయితే అంత త్వరగా జస్టిస్ కోరు కోరుకుంటున్నాము ఎవరైతే ఎంత అటాక్ చేస్తారో వాళ్ళకి కొంతగా శిక్ష పడాలని కోరుకుంటున్నాము ఐఎంఏ ప్రెసిడెంట్ ఆఫ్ కామారెడ్డి మీకు అందరికీ ఐడియా ఉంటూ ఉంటుంది ఆగస్టు తొమ్మిదవ తేదీ వెస్ట్ బెంగాల్ స్టేట్లో కోల్కత్తా ఆర్జీ కరణి మెడికల్ కాలేజీలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే ఒక స్టూడెంట్ను దారుణంగా రేప్ చేసి కిరాతకంగా చంపేసినారు ఆ విషయం పైన మొత్తం దేశవ్యాప్తంగా ఆందోళన